రాజ్యాంగాన్ని కాపాడుతానని, ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా చూస్తానని ఏదైతే ప్రమాణం చేశాడో ఆ ప్రమాణం కట్టుబడకుండా మరి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేయటం ఇది దారుణమైన చర్య. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆందోళన చేస్తున్నారు. మరి అతను బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మరి స్పీకర్ అతని సభ్యత్వం రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి పౌరహితం ఆనందరాజును మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు ఈ కార్యక్రమం చేసిన న్యాయవాదులకు అలాగే మరి రఘురామకృష్ణరాజు గారు అనేక దఫాలు ఇంతకుముందు కూడా మరి పార్టీలో ఉండి, వైఎస్ఆర్ పార్టీలో ఉండి మరి పార్టీని కూడా అవమానిస్తూ బతికింది. ఆయన మరి దళితులంటే చాలా హీనమానికి, దళితులు చిన్న చూపు చూడటమే కాకుండా మరి బ్యానర్ని అడ్డంగా చింపేసి మళ్ళీ మళ్ళీ దళితుల చేత మళ్ళీ వాగ్దానాలు చేయిస్తూ మళ్ళీ దళితుల పైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇదే విధంగా మరి అతను బ్యాంకుల్లో డబ్బులు దోచుకుని ప్రజలను డబ్బులతో కొంటూ ప్రజలను అవమానపరుస్తున్నాడు. అంతేకాకుండా దళితుల యొక్క ఐక్యతని దెబ్బతీయాలనే ఉద్దేశంతో మరి అనేక రకాలమైనటువంటి హిందూ మతత్వం అని, మరి క్రిస్టియన్ మతత్వం అని రకరకాలైనటువంటి అలజడి సృష్టించాలని రఘురామ కృష్ణ గారు చూస్తున్నాను. ఇది చాలా తప్పు. ఇది భారతదేశం అంటే అనేక కులాలు మతాలు ఇమిడి ఉన్న దేశము. ఈ దేశంలో నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నువ్వు రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసావు, నువ్వు రాజ్యాంగాన్ని అవమానపడుతున్నావు. అంతేకాకుండా దళితులు కూడా అవమానపడుతున్నావు, అంబేద్కర్ కూడా అవమానపడుతున్నావు. ఇటువంటి చర్యలు చేస్తే మరొకసారి ఇటువంటి చర్యలు చేస్తే ఈ యొక్క అంతం చూస్తామని చెప్పేసి, ఈ ఇగ్గు రోజు ఇగ్గు లేకుండా చేస్తామని చెప్పేసి ఈ దళితుల ముఖంగా తెలియజేస్తున్నాం.
ఖబర్దార్ ఖబర్దార్ రఘురామకృష్ణరాజు, ఖబర్దార్ ఖబర్దార్ రఘురామకృష్ణరాజు. మరి ఈ సందర్భంగా మరి గౌరవిస్తున్న జనరల్ సెక్రటరీ
మరి ఉండి శాసనసభ్యుడు, మాజీ పార్లమెంటు సభ్యుడైనటువంటి ఈ రఘురామకృష్ణరాజు మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని నిర్లక్ష్యంగా అతి దారుణంగా మరి చించివేయడం అనేది మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అతను ఏ విధంగా అయితే మరి రాజ్యాంగంపై ప్రమాణ స్వీకారం చేశాడో ఎమ్మెల్యేగా, మరి ఆ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ అదేవిధంగా దళితులను చిన్నచూపు చూస్తూ మరి రెండు వర్గాల మధ్య వైరాలు పెట్టి అతను రాజకీయ పబ్బం గడుపుకోవాలని, మరి దానిని దళితులుగా ఉపయోగించుకోవాలని అతని యొక్క దురాలోచనను తీవ్రంగా ఖండిస్తూ మరి ఇటువంటి చర్యలకు ఎప్పుడు ఎవరు పాల్పడినప్పటికీ ఎట్టి పరిస్థితులను క్షమించేది లేదని, కాబట్టి అతను ఈ విషయంలో పంతం నానాజీ అనేటువంటి ఒక ఎమ్మెల్యే ఒక దళిత డాక్టర్ని అమానుషంగా దూషిస్తూ దుర్భాషలాడుతూ మరి రౌడీ రాజ్యం చేస్తున్నటువంటి పంతం నానాజీని కూడా వాళ్ళిద్దరిని అట్రాసిటీ యాక్ట్ ప్రకారంగా అరెస్ట్ చేసి వాళ్ళిద్దరి యొక్క సభ్యత్వాలను రద్దు చేయాలని చెప్పి మరి మా bar association SC welfare association తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ఈ సందర్భంగా పాలకొల్లు రూరల్ అధ్యక్షులు తిప్పర్తి ప్రభాకర్ గారు, అలాగే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుమ్మా వరప్రసాద్ మాట్లాడాల్సి.
పశ్చిమ గోదావరి జిల్లా తాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామంలో మరి అక్కడ దళిత యువకులు యువజన సంఘం వారు అంబేద్కర్ బ్యానర్ అక్కడ పెట్టుకుంటే మరి గత 20వ తారీఖున మరి ఉండి శాసనసభ్యుడైనటువంటి మరి రఘురామకృష్ణరాజు గారు అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి వెళ్ళి మరి ఒక రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు రాజ్యాంగాన్ని మీద ప్రమాణం చేసి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ఒక శాసనసభ్యుడు మరి దురుద్దేశపరంగా ఉద్దేశపూర్వకంగా ఉద్రేకంతో ఆ యొక్క బ్యానర్ను తొలగించడం మరి భారతదేశంలో ఉన్నటువంటి దళితుల్ని అలాగే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరచడంగా మేము భావిస్తా ఉన్నాం. మరి అటువంటి శాసనసభ్యుడు శాసనసభకే కళంకంగా మేము భావిస్తా ఉన్నాం. మరి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని కలగజేసుకుని వెంటనే రఘురామకృష్ణరాజు సభ్యత్వాన్ని రద్దు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా శాసనసభ్యుడైనటువంటి రఘురామకృష్ణరాజు మీద ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము అయితే బహిరంగంగా అతను క్షమాపణ కూడా చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కాకినాడలో జనసేన పార్టీకి చెందినటువంటి ఒక శాసనసభ్యుడు పంతం నానాజీ మరి ఒక అక్కడ దళిత ఒక డాక్టర్ని ఒక బూతులతో తిట్టడం మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. మరి అతను కూడా వెంటనే సభ్యత్వాన్ని రద్దు చేసి అతనిపై కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గతంలో ఒక దళిత ఎమ్మెల్యే అయినటువంటి చిన్న విషయానికి అతని సభ్యత్వాన్ని రద్దు చేస్తే మరి ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు మరి భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినటువంటి ఈ ఎమ్మెల్యేని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రద్దు చేయరని మేము అడుగుతూ ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి వెంటనే వీరిద్దరిని సభ్యత్వాల్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి వెంటనే కలుగ చేసుకుని వీరి సభ్యత్వాన్ని రద్దు చేయడమే కాకుండా వీరిపైన ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాని పక్షంలో భవిష్యత్తులో ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వివిధ దళిత ప్రజా సంఘాలు ఏకమయ్యి మరో గరగపర్రు ఉద్యమంగా మరి అత్యంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని మేము డిమాండ్ చేస్తూ మేము హెచ్చరిస్తూ ఉన్నాం.